నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హుటాహుటిన బెంగళూరు నుంచి మరి బయలుదేరొచ్చి రేపు వినుకొండ వెళ్ళబోతున్నారు అని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి వినుకొండలో అక్కడ జరిగిన హత్యా ఘటన మనందరికీ తెలిసిందే. అది రెండు కుటుంబ తగాదాల సమస్య, అలాగే ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య జరిగిన ఒక ఘటనైతే మరి రాజకీయ రంగు పులిమి వైసీపీ దుమారం రేపుతోంది. దీనిపై ఇప్పటికే అక్కడ ఎస్పీ స్పందించి ఇది రౌడీ షీటర్స్ మధ్య గొడవగా చెప్పినా కూడా మరి దీన్ని ఇంత రాజకీయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మరోపక్క కూడా పుంగనూరులో ఈరోజు peddireddy midhun reddy వెళ్ళి అక్కడ మరి కొంత గొడవ చేయడం అయితే జరిగింది. మరి దీన్ని ఈ రెండు ఘటనలు కూడా వైసీపీ రాజకీయ దురుద్దేశంతో ప్రాపగాండా సృష్టించాలని చూస్తోంది. మరి దీన్ని ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్లగలరు, అలాగే దీన్ని ఎంతవరకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలక్షన్స్కి ముందు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి గులకరాయి డ్రామాని. సో దాంతో ఆయన బొక్కబోలా పడడం జరిగింది, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు రావడం జరిగింది. సో ఇప్పుడు చూస్తే శాంతి భద్రతలపై ఈరోజు cm chandrababu గారు శ్వేతపత్రం విడుదల చేస్తున్న టైంలో ఎక్కడో మారుమూల విలేజెస్లో ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య గొడవని కావచ్చు, మరి ఇటు Punganur peddireddy midhun reddy వెళ్ళి అక్కడ ఎవరు వాళ్ళు బాధితులు వచ్చి మాట్లాడితే దానిపైన కూడా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళే రివర్స్లో దాడి చేయడం కావచ్చు. ఎందుకు ఈ ఎక్కడో జరిగిన వాటిని కూడా ఇంత ఇష్యూ చేసి దీన్ని రాజకీయాలకి పులిమి ఇంత రాద్ధాంతం చేయాలని చూస్తుంది అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి రేపు వినుకొండ వెళ్తున్నారు. వినుకొండ వెళ్ళి మరి అక్కడ ఆ రౌడీ షీటర్ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడేదో నిలదొక్కునే ప్రయత్నమా, లేకపోతే దీన్ని అడ్డం పెట్టుకుని కొత్త ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు, ముఖ్యమంత్రి చంద్రబాబుని చికాకు పరిచే కుట్రలు. ఎందుకంటే ఆయన చంద్రబాబు మనం చూసాం ఏంటి, రాష్ట్రంలో పెట్టుబడులు రాబట్టడం, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం. ఒకవైపు ఏమో రేపు కేంద్ర బడ్జెట్ వస్తుంది ఇరవై నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు. ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి ఇరవై రెండో తారీఖు. ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ కూడా ఉంటుంది. ఓట్ ఆఫ్ అకౌంటు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. పూర్తి స్థాయి బడ్జెట్ని రాష్ట్రం పెట్టలేని పరిస్థితి. దానిలో ఓటాన్ అకౌంట్కి వెళ్తున్న దీంట్లో కేంద్ర బడ్జెట్లో నిధులు రాబట్టడం కోసం ముఖ్యమంత్రి నిన్న కూడా ఢిల్లీ పర్యటన మనం చూసాం. అమిత్ షాతో భేటీ, పొరుగు రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం అక్కడ ముఖ్యమంత్రితో భేటీ. ఆయనేమో ఎలా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలా, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా బయటేయాలా, కంపెనీలు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా రాబట్టాలి, బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ బిల్డప్ చేసే పనిలో చంద్రబాబు ఉంటే ఆయన్ని చికాకు పరచడం కోసమే ఉద్దేశపూర్వకంగా ఇక్కడ అశాంతి, అభద్రత సృష్టిస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఇంకా యాభై రోజులు కాలేదు, కొత్త ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు అవస్తుంది. ఇప్పుడు ఈ నలభై రోజుల్లోనే పెద్ద ఎత్తున ఏంటో ఇక్కడ జరిగిపోయినట్టుగా, ఏంటి మహిళలపైన అఘాయిత్యాలు జరిపినట్టుగా, ఆ జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అత్యాచారాలు కూడా మనం చూసినట్లయితే కావాలని చేస్తున్నారా, ఎవరన్నా కుట్రపూరితంగా అసాంఘిక శక్తులు వీటిని చేపిస్తున్నాయా? ఎందుకంటే ఇన్నాళ్ళు ఐదేళ్ళు వాళ్ళు అరాచక రాజ్యం చూసాం, ఏది రావణ కష్టంగా ఈ రాష్ట్రాన్ని చేశారన్న అపఖ్యాతి తెచ్చుకున్నారు, ఓడిపోయారు. సజీవ దహనాలు, శిరోముండనాలు, గ్రామ బహిష్కారాలు, హింసా విధ్వంసాలు, కూల్చివేతలు, నీకు తోటల నరికివేత, జరగకూడనటువంటి జరగ దారుణాలన్నీ జరిగాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో. నెరగాళ్ళు, పోలీసులు చట్టపట్టాలు. ఏంటి, బాధితుడు స్టేషన్కి వెళితే అసలు కేసు రిజిస్టర్ కాని పరిస్థితి, ఎస్సీ ఎస్టీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన పరిస్థితి, నేరస్తుల పుట్టినరోజులు స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్లే చేయడం, నడి రోడ్డు మీద ఒక మేక గొంతు కోసినట్టుగా గొంతు కోశారు. చంద్ర యాదవ్ అనే అతను జై జగన్ అనలేదని చెప్పి గుళ్ళపాళ్ళు. ఆ గంగలగుంటకు చెందినటువంటి ముగ్గురు బీసీలని పదిహేను రోజులు అక్రమ నిర్బంధం, నాలుగు పోలీస్ స్టేషన్లు తిప్పి చిత్రహింసలు పెట్టిన దీంట్లో కోర్టు ఆర్డర్ ఇచ్చింది, సెర్చ్ ఆర్డర్. అతన్ని చూడటానికి ఆ కమిషనర్ వెళ్తే రమణయ్య యాదవ్ పలానా స్టేషన్లో నిర్బంధంలో ఉన్నాడిని తీసుకుని అతను కోర్టుకు తీసుకువెళ్తుంటే సిఐఏ అడ్డంబడి వెహికల్తో ఆ వెహికల్ ఆపేసి తీసుకుపోవడం, అదే సిఐ జైలుకి వెళ్ళి వాళ్ళని బెదిరించటం, నా మీద కనుక చెబితే ఎన్కౌంటర్ చేస్తానని. అంటే పోలీసు నేరగాళ్ళు ఎలా ఏకమయ్యారో మనం చూసాం. ఏది ఐపీఎస్లు, డిఎస్పీలు వాళ్ళకి కొమ్ము కాసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని అసాంఘిక శక్తులన్నీ పేటరేగిపోయాయి. గంజాయి mafia, drugs mafia, blade batch, దురాగతాలన్నీ ఇన్ని కావు. ఐదేళ్లు రావణ కష్టం అదైతే ఇప్పుడు వీళ్ళు ఏమైనా గగ్గోలు పెడుతున్నారు, ఈ ముప్పై రోజుల్లోనే రాష్ట్రం రావణ కష్టం అయిందంటారు. వాళ్ళ సొంత మీడియాతో దుష్ప్రచారం చేస్తారు, కుటుంబ తగాదాలని, ఎక్కడన్నా జరిగిన ఈ రౌడీ షీటరు ఘర్షణలు, హత్యలు వీటిని భూతద్దంలో చూపించటం వాళ్ళ మీడియాలో.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడంటే అంటే ఏంటి, ఏ హత్యలు అయితే ఏ హింస అయితే వాళ్ళకి పేటెంట్గా మారిందో మళ్ళీ అదే ఉపయోగించి మళ్ళీ నిలదొక్కునే ప్రయత్నమా? పుంగనూరులో peddireddy midhun reddy ఇవాళ వెళ్ళి అక్కడ ఒక ఉద్రిక్త సంఘటనలు. పది రోజుల క్రితం వెళ్ళడానికి ఇదే మిథున్ రెడ్డి ప్రయత్నించాడు, హౌస్ అరెస్ట్ చేశారు. వెళ్ళొద్దండి, అక్కడ వెళ్తే అక్కడ అంతా కూడా గొడవలు అయ్యేటట్టున్నాయి, మీరు పుంగనూరు పర్యటించొద్దని పోలీసు ఆపింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా ఆపింది. ఆయన ఏంటి, నేను అక్కడికి వెళ్ళటం లేదని ఏదో వకుళమాత దేవాలయానికి వెళ్తున్నానని వంక పెట్టాలని చూశాడు. ఇప్పుడు గతంలో పుంగనూరు అదొక పాకిస్తాన్ లాగా, వాళ్ళొక వీరప్పన్లాగా చెలరేగిపోయిన పరిస్థితిలో మాజీ ముఖ్యమంత్రి అక్కడ పుంగనూరు నియోజకవర్గంలో ఏదో క్వారీ చూడటానికి వెళ్తే అక్కడ అంగళ్ళు దగ్గర యుద్ధం చేశారు. ఏంటి, వందలాది మంది రాళ్లతో ఆయన పైన హత్యాయత్నం చేసి ఆయన్నే హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఎవరు? చంద్రబాబు పైనే త్రీ not seven case పెట్టారు. పదమూడు మంది పోలీసుల తలలు పగిలాయి. అటు డెబ్భై మంది ఇటు అరవై మంది గాయాలు పడ్డారు. తెలుగుదేశం కార్యకర్తలు వందల మంది జైళ్లకు వెళ్ళారు. ఇప్పటికీ వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. కొత్త ప్రభుత్వం వచ్చినా వాళ్ళ మీద కేసులేమీ ఎత్తేయలేదు.
మీరు చెప్పిన పరిస్థితి ఎలా ఉంటే ఇప్పుడు కూడా అంటే రాష్ట్రంలో స్పందించాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చాలామంది మరి ఇప్పుడు కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నాయి. వీటన్నిటి మీద కూడా ఇప్పటి వరకు నోరు విప్పని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ వినుకొండలో జరిగిందో వెంటనే ఎక్స్లో పోస్ట్ చేయడం కావచ్చు, హుటాహుటిన వినుకొండ వెళ్ళాలని నిర్ణయం తీసుకోవటం కావచ్చు, దీని వెనక ఏదన్నా కుట్రుండే అవకాశం ఉంటుందంటారా? దీన్ని ఇంకెంత మేర ప్రాపగాండా చేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ట్రై చేసే ఛాన్స్ ఉంటుందంటారు?
అంటే ఈ ప్రభుత్వాన్ని కుదురుకోనీయకుండా చేసే కుట్ర. ఇక్కడ ముఖ్యమంత్రిని, మంత్రుల్ని, ఇక్కడ ఈ పరిపాలనని పక్కదారి పట్టించటం, చికాకు పరచటం, ఏది రాష్ట్రం మళ్ళీ నిలదొక్కుకోకూడదనే ఒక కుట్రతో చేస్తున్నట్టుగా కనపడుతోంది ఇవన్నీ కూడా. ఇప్పుడు పుంగనూరు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఎందుకు ఇవాళే peddireddy midhun reddy పుంగనూరు వెళ్ళడం, కావాలని రెచ్చగొట్టడం, ఆయనే రాళ్ళు ఎంచుకుని ఆయనే ఆ వాహనాలు ధ్వంసం చేయించుకున్నాడని ఇవాళ తెలుగుదేశం ఆరోపిస్తోంది. ఇప్పుడు పుంగనూరులో ఎవరో శ్రీకాకుళం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు తిరుపతి వెళ్తున్నారు సైకిల్ యాత్రగా.
అవును,
వాళ్ళు ఏదో మొక్కు వాళ్ళ నాయకుడు గురించి తీర్చుకోవడానికి వెళ్తుంటే వాళ్ళు పసుపు చొక్కాలతో వెళ్ళారని వాళ్ళ సైకిళ్ళు ఆపి చొక్కా ఇప్పించి, ఎంత దురాగతం ఏంటి, వాళ్ళు అసలు షర్టు వేసుకుని వెళ్ళటానికే మా నియోజకవర్గంలో వెళ్ళటానికి వీల్లేదని ఇలాంటి పెద్దిరెడ్డి అరాచకాలు వాళ్ళ కళ్ళ ముందున్న నేపథ్యంలో ఇప్పుడు మిథున్ రెడ్డి కావాలనే రెచ్చగొట్టడం కోసం వెళ్ళినట్టుగా ఉంది తప్ప మీరు వెళ్ళొద్దు, హౌస్ అరెస్ట్ చేసిన ఉదంతాలు గతంలో మనం చూసి అక్కడికి వెళ్ళి ఉద్రిక్తతలు అంటే ఏంటి? కావాలని అశాంతి సృష్టించటం, అభద్రత కల్పించటం. గతంలో మనం చూసాం, పది రోజులకే వీళ్ళు వెళ్ళి రాష్ట్రపతికి మెమొరాండం ఇచ్చారు. ఏమని? ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రం రావణ కష్టమైందని. ఇవాళ సాక్షిలో కూడా ఏమని రాస్తారు? ముప్పై ఒక్క మంది హత్యలంట, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలంట, పది వందల యాభై దాడులంట. ఏది ఇదంతా ముప్పై రోజుల్లోనే? అంటే ఎలా మామూలు చావులను కూడా వీళ్ళ అకౌంట్లో వేసేసుకుంటున్నారో, కావాలని చేస్తున్నటువంటి ఈ కుట్రలకు జనమే సమాధానం చెప్పాలా.
Right sir, thank you so much.